అయితే మా పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక కమెంట్ చేస్తుంటాడు. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన చేత కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి సంపద సృష్టించడం చేత కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆదాయ మార్గాలు ఎలా సృష్టించాలో తెలియదు, అప్పులు తేవటము పన్నులు పెంచడం తప్ప రెండో విధానం తనకు తెలియదు అని ఎప్పుడు చెప్పేవాడు. సరే, వైసీపీ వాళ్ళు దాన్ని ఎప్పుడు ఖండించేవాడు, లేదు మా వాడు సంపాదిస్తాడు తెలుసు, అక్కడికి వెళ్తాడు ఇక్కడికి వెళ్తాడు అని చెప్పేవాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మేనిఫెస్టో ఏదైతే వైసీపీ వాళ్ళు ప్రకటించారో, ఈరోజు ఈ మేనిఫెస్టో చూసిన తర్వాత అర్థమవుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు చతికిలబడ్డాడు, జగన్మోహన్ రెడ్డి గారు చతికిలబడ్డాడు అని చెప్పొచ్చు క్లియర్గా. ఎందుకంటే ఈరోజు మొన్ననే కదా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టింది, 2,86,000 కోట్ల రూపాయలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంటే దాని అర్థం ఏంటి, 2,86,000 కోట్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడితే నెక్స్ట్ 5 సంవత్సరాలకు అది దాదాపు 4 లక్షల కోట్ల రూపాయలు దాటడానికి అవకాశం ఉంది. ఇప్పుడు 2,86,000 కోట్ల బడ్జెట్ ఉంటే నెక్స్ట్ 5 సంవత్సరాల్లో ఇదేదో ఆదాయం సృష్టిస్తే కాదు, నార్మల్ పరిస్థితులు నేను చెప్పేది, TDP వస్తే అది 4.5 లక్షల కోట్లు కాదు, 5 లక్షల కోట్ల దాకా అవడానికి అవకాశం ఉంది. నేను చెప్తున్నది నార్మల్ పరిస్థితుల్లో కూడా 4 లక్షల కోట్ల రూపాయలు దాటడానికి అవకాశం ఉంది. రెండోది వచ్చేసరికి మరి ఆ పరిస్థితుల్లో ఉంటే నువ్వు 2014లో మేము TDP ఇచ్చిన సంక్షేమం ఎంత ఉందో నువ్వు 19-24లో కూడా అంతే ఇచ్చావు. ఇప్పుడు 24లో కూడా 24, 29లో కూడా ఇంతే ఇస్తానంటున్నావు అంటే దీని అర్థం ఏంటి? ఇక నాకు చేతకాదు ఆదాయం మార్గాలు, ఆదాయం సంపాదించడము, సంపద సృష్టించడం నా చేత కాదని చెప్పేసి ఈ మేనిఫెస్టో ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చేతులు ఎత్తేయడం జరుగుతుంది. ఏంటి ఆయన చెప్తుంది, రైతులకి ఈ 2014, 2019, 24లో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఇచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ 37,500 రూపాయలు మాత్రమే కేవలం. అంటే నెల సంవత్సరానికి 7,500 చొప్పున 5 సంవత్సరాలకి 37,500 రూపాయలే. కేంద్రం ఇచ్చిన 6,000 తీసేయాలి పక్కన పెడితే. అదే TDP హయాంలో రైతులకు కేవలం రైతు రుణమాఫీ కింద యావరేజ్ ఒక్కొక్క రైతుకు 75,000 రూపాయలు మేము ఆ రోజు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఏది ఆ బడ్జెట్స్లో 2014-19 బడ్జెట్స్లో, అంటే 2019-24 బడ్జెట్స్ కింద తీసుకున్నట్లయితే దాన్ని 1,00,000 రూపాయలు మేము చేయడం జరిగింది. మరి నువ్వు ఎంత ఇచ్చావా రైతుకి? 37,500 రూపాయలా? ఇప్పుడేదో గొప్పగా 13,500, మళ్ళీ దాంట్లో కేంద్రం 6,000 కలిపి ఇప్పటికి కూడా మళ్ళీ నేను ఒక 3,000 కలిపి 16,000 ఇస్తానంటున్నావు. అంటే 4 లక్షల కోట్ల రూపాయలకు 4.5 లక్షల కోట్ల రూపాయలకు బడ్జెట్ వెళ్తుంటే రైతుకి ఎంత ఇవ్వాలి? కనీసం అంటే కూడా 20,000 రూపాయలు దాటి ఇవ్వాలి. అలాంటిది నేను 16,000 ఇస్తాను, అది కూడా కేంద్రంతో 6,000 కల్పిస్తానంటున్నావే.
మేము క్లియర్గా చెప్పాం, ఇదిగో మా చంద్రబాబు నాయుడు గారికి ఎకానమీ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, ఆర్థిక అంశాల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి క్లియర్గా దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతుల వరకే 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు వస్తారు Paytm batch, YCP batch, Jagan గారు చెప్తే చేస్తాడు, చేయగలిగినే చెప్తాడని. ఎన్ని నాటకాలు ఇని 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 చెవులు తుప్పులు పట్టినాయి. చెప్తే చేస్తాడు, చేయగలిగినే చెప్తాడని చెప్పేసి. చేయగలిగినే చెప్పడం అంటే సంపాదించి కష్టపడి ఆదాయం తీసుకొచ్చి పంచడము, ఇస్తే అది చేయగలిగిందంటాం. మనకు సంపాదించడమే చేతకానప్పుడు ఇక వచ్చిన దాంట్లో ఇచ్చిన దాన్ని చేయగలిగిందే చేయటం అంటే అంతకంటే చేతకాంతరం ఇంకొకటి లేదు. అదేవిధంగా అమ్మఒడికి సంబంధించి మేము తల్లి వందనం అని చెప్పేసి ముందుగానే చెప్పినాం. ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం. నువ్వేం చేస్తున్నావు ఈరోజు? 15,000 నుంచి 2,000 రూపాయలు పెంచుతావా? మళ్ళీ దాంట్లో నువ్వు 15,000 లాస్ట్ టైమే చెప్పి 5 సంవత్సరాలకి ఇస్తానని చెప్పి దాంట్లో 2,000 కట్ చేసి 13,000 ఇవ్వడం జరిగింది. ఆ 13,000 కూడా ఏం చేశావు? మొదట నువ్వేం చెప్పావు? తర్వాత ఎవ్రీ జూన్లో ఇస్తానని చెప్పేసి దాన్ని ఎవ్రీ జనవరిలో ఇస్తానని చెప్పేసి దాన్ని జూన్ తీసుకెళ్ళి ఒక సంవత్సరం ఎగ్గొట్టేశావు. ఈ 2019-24 మధ్యలో నువ్వు ఎన్నిసార్లు అమ్మఒడి ఇచ్చావు? కేవలం 4 సార్లు ఇచ్చావు. ఇవ్వాల్సింది ఎన్నిసార్లు? 5 సార్లు నీ హామీ ప్రకారం. పెద్ద మళ్ళీ చెప్తారు మేము నిలబెట్టుకున్నాం హామీలు. ఎక్కడ నిలబెట్టుకున్నావు? గడిద గుడ్డు నిలబెట్టుకున్నావు 99%? అంటే నువ్వేం చేసావు? ఇంకో 15,000 రూపాయలు ఎగ్గొట్టావు. అంటే 5 సంవత్సరాల మీద ఎగ్గొట్టింది ఎంత? సంవత్సరానికి 3,000 రూపాయలు చొప్పున. అంటే నువ్వు ఇచ్చిన అమ్మఒడి ఎంత నెట్టు? 10,000 రూపాయలు ఇచ్చావు 5 సంవత్సరాల మీద. 10,000 ఇచ్చేసి నేను ఇప్పుడు 15,000 ఇస్తున్నాను, ఇంకో 2,000 పెంచుతున్నా అంటే ఎవరి చెవులో పూలు పెడతారు? ఇది అసలు ఈరోజు రైతాంగము ఏ పరిస్థితులు ఉందో అర్థమవుతుంది కదా. కరువులు వచ్చి ఒక పక్క కరువులు నీ పరిపాలనలో, ఇంకో పక్క వరదలు, అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి, ఈ రెండింటితోటి ఈ 5 సంవత్సరాలు రైతులు నష్టపోయి తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టలేక అల్లాడుతుంటే నువ్వు మద్దతు ధర ఇవ్వకపోగా నేనేదో మళ్ళీ ఒక 2,000 రూపాయలు పెంచి 3,000 పెంచి 5 సంవత్సరాల పాటు నేను 16,000 ఇస్తానంటే రైతు ఎట్లా బతుకుతాడు? ఇదే నువ్వు ఇచ్చే సహాయం రైతులకి. అందుకనే నీ చేత కాదు, ఇప్పుడే వదిలేసేసే, ఎందుకు అనవసరము. ఎన్నికలకి వెళ్ళి కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు వైసీపీ అభ్యర్థులు కూడా. మూడో అంశం ఏంటంటే రైతులు కాకుండా తల్లికి వందనం మేము చెప్పాం క్లియర్గా, రైతులకి వదిలేసాం. అదేవిధంగా విద్యార్థులను వదిలేసేసావు. అదేవిధంగా చేయూత అని చెప్పేసి అప్పుడు 75,000 ఇస్తానంటున్నావు, ఇప్పుడు కూడా మళ్ళీ 75,000 5 సంవత్సరాలకి ఇస్తానంటున్నావు. మరి వాళ్ళ ధరలు పెరగవా? నువ్వు ఈ 2019 14 24 మధ్యలో ఎన్నిసార్లు ట్యాక్సులు పెంచావు, విద్యుత్ ఛార్జీలు కావచ్చు, పెట్రోల్ డీజిల్ కావచ్చు. ఉదాహరణకు పెట్రోల్ డీజిల్, ఒక పెట్రోల్ డీజిల్ మీద ధరలు పెరిగితే దాని ఇంపాక్ట్ అన్ని వస్తువుల మీద ఉండదా? 5 సార్లు పెట్రోల్ డీజిల్ మీద పెంచినవు, 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినవు. మరి ఇవన్నీ ధరలు పెరిగినప్పుడు మిగతా నిత్యావసరాల ధరలు కూడా ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసు కదా. మరి ఈ స్థాయిలో పెరిగినప్పుడు మరి చేయూత 75,000 కాస్త ఎంత అవ్వాలి ఇన్ఫ్లేషను? అసలు ఇప్పటికే పెరగాలి, అది కాస్త ఇంకెంత అవ్వాలి? 7 లక్షల రూపాయలకి వెళ్ళాలి. ఏం చేస్తున్నావు నువ్వు? నాకు చేత కాదు, నేను 75,000 ఇస్తానని చెప్పేసి మళ్ళీ అదే 75,000కు వచ్చినావు. ఇంక ఏం చేతనవుద్దు నీకు? ప్రజలు పన్నులు కడితే చేతికి అందిన అప్పులు చేసుకొచ్చి వాళ్ళకు పంచుతావు, లేకపోతే మన చేత కాదు. ఈరోజు ధరలు పెరిగి మనందరూ తెలుసు, ఎవ్రీ ఇయర్ 10 నుంచి 15% మామూలుగానే పెరుగుతాయి ఇన్ఫ్లేషన్ ద్వారా. అలాంటిది మనం చేసిన నిర్వాహకం వల్ల, మీరు చేసిన నిర్వాహకం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు 10% ఉండాల్సిన ఇన్ఫ్లేషన్ అది 30% పోయింది. ఏది ఇవన్నీ ట్యాక్సులు, చెత్త పన్ను దగ్గర నుంచి పెట్రోల్ డీజిల్ లిక్కర్ ఒకటే నువ్వు పెంచండి, అసలు ఏది పెంచలో చెప్పండి. మామూలుగా 10% ఉండాల్సింది మీ నిర్వాహకం వల్ల ఇదిగో ఇవన్నీ చేసి 30%కి వెళ్ళింది. అంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళకి 30% అంటే నెక్స్ట్ 24, 29 మధ్యలో ఎవ్రీ ఇయర్ 25 నుంచి 30% పెరుగుతుంటే నువ్వేం చేస్తున్నావు? నేను 19 ఎంత ఇచ్చాను ఇప్పుడు ఎంత ఇస్తానంటావు. నువ్వు 19 ఇచ్చింది కూడా మేము 14, 19 మధ్యలో ఇచ్చిందే ఇస్తున్నావు నువ్వు. అసలు ఇప్పుడే పెరగాలి, మళ్ళీ ఇప్పుడు ఇంకా దానికి పెరగాలి. నా చేత కాదని చెప్పేసి నువ్వు క్లియర్గా, వెరీ క్లియర్. 75,000 వాళ్ళకి ఇస్తామన్నావు అంటే వెరీ క్లియర్. ఇంకేం చేతనవద్దు నీకు? పెద్ద చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించలేదా? కళ్ళు ఏమన్నా అంటే అనకూడదు, కానీ మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నది. ఈరోజు అమరావతిలో 33,000 ఎకరాలు ఏంటి సంపద కాదు అది? ఒక్క రూపాయి ఏమన్నా పే చేశామా ఏ రైతుకైనా? 33,000 ఎకరాలు ఒక్క రూపాయి లేకుండా మనకు వచ్చిందంటే మరి అదంతా సంపద కాదా? చంద్రబాబు నాయుడు గారు సంపాదించబట్టే నాడు రాజశేఖర రెడ్డి గారైనా 2004లో, నేడు 2019లో మీరు అధికారంలోకి వచ్చి ఈ కొంచెమైన స్కీమ్స్ చేయగలిగారు. లేకపోతే ఎక్కడుందండి? నువ్వు ఏ సంపదను సృష్టించావు? ఒక్క బిల్డింగ్ కట్టావా? ఏదైనా అంటే నేను స్కూల్లో ఒక రంగులు వేసాను, దాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద చూపించేసి దాన్ని మూలధన వ్యయమని చెబుతాడు. 4 బిల్డింగ్స్ ఏదో పంచాయతీలు కట్టించేసి దాని ద్వారా నేను సంపద సృష్టించానంటాడు. అవి ఏది రెవెన్యూ ఎక్స్పెండిచరో ఏది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా మీకు తేడా లేకుండా ఉంటే మేము చేసేది ఏం లేదు. ఒక్క అంశంలో నేను మళ్ళా చెప్తున్నా, ప్రజలను కూడా గమనించమని, రైతుల్ని, విద్యార్థుల్ని, మహిళల్ని ఏ ఒక్క వర్గాన్ని ఇతను చేయగలుగుతాడో చెప్పండి. అందరినీ ఈ 19, 24 మధ్యలో కూడా ఇట్లా 100 రూపాయలు ఇచ్చి ఇట్లా 200 రూపాయలు గుంజుకున్నాడు. ఇవన్నీ కళ్ళ ముందు ఉన్నదే కదా. సరే, భవిష్యత్తు పక్కన పెడదాం కాసేపు. 19, 24 మధ్యలో చెప్పండి, మేము పెంచలేదు ధరలని చెప్పానండి.
ఏ అంశంలో పెంచలేదు? నువ్వు ఇచ్చిన సంక్షేమం ఎంత? పెద్ద డబ్బా కొడతావు 2,50,000 కోట్లు ఇచ్చావని. అసలు లెక్కలు చూస్తే 2,50,000 కోట్లు లేదాడ. మేము 2014-19లో బడ్జెట్లో 38% ఉంటే నీది ఒక 40% ఉంది ఇప్పుడు, అంటే 2% పెరిగింది. దాన్ని పెద్ద డబ్బాలు కొడతావు. మేము 38% బడ్జెట్లు ఇచ్చినప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచలేదే, పెట్రోల్ డీజిల్ తగ్గించాం కదా, లిక్కర్ ఛార్జీలు నీ ఇష్టం వచ్చినట్టు పెంచలేదే మేము, మద్యం ధరలు పెంచలేదు కదా. కొన్ని ధరలు తగ్గించాము, కొన్ని పెంచలేదు. నువ్వేం చేసావు? మేము ఎంతైతే సంక్షేమం ఇచ్చావో నువ్వు అంతకంటే ఎరగదీసింది ఏం లేదు. కానీ నువ్వు పెంచుకుంటూ పోయింది ఎన్ని? నువ్వు ప్రతిదాన్ని పెంచుకుంటూ పోయినావు. అందుకే చెప్తాను, ఇటు 100 రూపాయలు ఇచ్చి 200 రూపాయలు ఒక పక్క బటన్ నొక్కుతూ గ్రీన్ బటన్ నొక్కుతూ సంక్షేమం అని, ఇంకో పక్క రెడ్ బటన్ నొక్కావు నువ్వు. అంటే 100 పోతే 200 రూపాయలు లాగావు. సో స్థూలంగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రకటించిన మేనిఫెస్టో చూసిన తర్వాత ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధతతో చేయగలిగిందే చెప్తున్నది అని చెప్పేసి ఇంకా ఎలివేషన్స్ వద్దు, ఆపండి. ఈ పిచ్చి ఎలివేషన్స్ ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి చేత కాక చతికిలబడి చేతులు ఎత్తేసాడు. ఆ నేపథ్యంలో వచ్చిన మేనిఫెస్టో తప్పితే రెండోది కాదు. ఏమే మేనిఫెస్టో అంటే ఇవే. ఇక మరి రాష్ట్రం గురించి ఏంటి? పోలవరం గురించి చెప్పవా? మిగతా రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి చెప్పవా? ఇది ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే నువ్వు చేసినట్టు కాదు. మన కుప్పంలో గేటు పెట్టి ముందు రోజు గేటు పెట్టి కొంచెం ట్యాంకర్లతో నీళ్లు పోసి నెక్స్ట్ డే గేటు తీసేయటం కాదు. అదే మీరు చేసేది ఇరిగేషన్ అంటే. అంటే నీకు రాష్ట్రానికి ఇరిగేషన్ అక్కర్లేదా? దాని గురించి ఏం చెప్పరా? దానికి కేటాయింపులు ఉండవా? పోలవరం గురించి మాట్లాడరా? రాజధాని గురించి ఉండదా? నువ్వు 5 సంవత్సరాల నుంచి చెబుతున్నావు 10,000 కోట్లు ఖర్చు పెడితే సరిపోద్ది, 10,000 కోట్లు ఖర్చు పెడితే సరిపోద్ది, రాజధానికి వైజాగ్లో పెట్టు, అక్కడో పెట్టు, ఎక్కడోసారి తగలెట్టు. ఏం తగలెట్టావు నువ్వు? ఎన్ని వేల కోట్లు పెట్టావు రాజధానికి సంబంధించి? ఏదో ఒక రాజధాని అనుకుందాం కాసేపు. అరే పాడిందే పాడరా పాసి పనుల దాసరి, 1,00,000 కోట్లు అయితే డబ్బులు పెట్టలేము, 10,000 కోట్లు అయితే పెడతామన్నాడు. ఏం పెట్టినావు? 10,000 కోట్లు కాదు, 10 రూపాయలు పెట్టినావా? 10 రూపాయలు అంటే 10 రూపాయలు పెట్టినావా? సో ఈరోజు రాజధాని గురించి లేదు, పోలవరం లేదు, రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి లేదు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి గురించి లేదు, కొత్త రోడ్లు లేవు, ఉన్నోడికి రోడ్లు వేసే పరిస్థితి లేదు, యువతకు ఉపాధి గురించి నువ్వు ఏదో పెద్ద చదువుతావు, స్కిల్ డెవలప్మెంట్ అంటే కాంప్రహెన్సివ్గా పెడుతుంటే నువ్వు పెట్టేది ఏంది? మేము 2014-19లో చేసింది ఏంది? స్కిల్ డెవలప్మెంట్ సెంటర్సు, ట్రిపుల్ ఐటీలు ఏంటి? ఇవి కాదా? నువ్వు ఏదో పెద్ద కొత్తగా చేసేదేంటి అంటే నాడు నేడులో స్కూళ్ళకు రంగులు వేసినట్టు ఇదిగో ఇట్ట కూడా కథలు చెప్తున్నారా? ఏంటయ్యా నువ్వు చేసేది? ఏందో పెద్దగా స్కిల్ డెవలప్మెంట్ కాంప్రహెన్సివ్గా ఒకేసారి పెడతాం డెవలప్ చేస్తామని. ముందు ఉద్యోగస్తులకు జీతాలు తగలెట్టు సరిగా, వాళ్ళకి ఐఆర్ ఇవ్వడం చేత కాలేదు నీకు. పిఆర్సీ ప్రకటించి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఉద్యోగస్తులకు పిఆర్సీ ఇచ్చి కాదు, పిఆర్సీ ప్రకటన చేసి ఐఆర్ ఇవ్వకుండా వదిలేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇదే. మీ ప్రభుత్వం ఇంకో రికార్డు కూడా ఉంది. మేమిచ్చిన ఫిట్మెంట్ని మీరు తగ్గించి రివర్స్ పిఆర్సీ చేశారు మీరు ఇచ్చిన దానికే.
ఒక పక్క రివర్స్ పిఆర్సీ, ఒక పక్క ఇది. మూడోది వచ్చేసరికి విద్యుత్ సంస్థల గురించి మాట్లాడరు. ఈరోజు వాడి పరిస్థితి ఏంటి? నాశనం అయిపోయింది. చెప్పగలరా మీరు? మరల ఎక్కడ కూడా మీరు మేనిఫెస్టోలు ఉన్నాయా? మేము ధరలు పెంచమని చెప్పగలిగారా మీరు? మేము చెప్తున్నాం పెంచట్లేదు, ఎటువంటి ఛార్జీలు పెంచట్లేదు, పెంచకపోగా కొన్ని అంశాలను తగ్గిస్తున్నాము. ఉదాహరణకు మద్యం ధరలు, కరెంటు ఛార్జీలు, పెట్రోల్ డీజిలు. మేము మా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్లో కూడా చెప్తున్నాడు, పెంచకపోగా మేము తగ్గిస్తామంటున్నాము. మరి నీకు ఎందుకు ధైర్యం లేదు చెప్పడానికి? మీకు ఎందుకు ధైర్యం లేదండి చెప్పడానికి మేము పెంచమని చెప్పేసి? అంటే ఈరోజు మేనిఫెస్టోలో సైలెంట్గా వదిలేశారు దాన్ని. అంటే మళ్ళీ వస్తే మళ్ళీ 9 సార్లు 10 సార్లు పెంచాలని చూస్తున్నారా? ట్యాక్సులు పెంచి అప్పులు తెచ్చి ప్రజల పన్నులు కడితే నువ్వు చేసేది ఏంది పరిపాలన? ఓ మామూలు సాధారణంగా ఓ 10th class intermediate చదువుకున్న అబ్బాయికి రిసీట్స్ పేమెంట్స్ 2 సార్లు చూపిస్తే వాళ్ళే చేసుకుంటూ పోతారు కదా. దీనికి ఇంత గోల దేనికి? పెద్ద ఒక గంటన్నర వచ్చేసి పెద్ద ఏదో లెక్చర్స్ ఇచ్చుకుంటూ కూర్చున్నారు, ఏదో పెద్దగా ఎరగదీసినట్టుగా ఈ మధ్యకాలంలో. ఇక నువ్వు తప్పితే ఎవరు చేయలేడు అన్నట్టుగా, ఇక భవిష్యత్తులో నువ్వు ఇచ్చేదే పెద్ద మహాప్రసాదము ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఈ దప్పుతుంగలు బతకలేరు అన్నట్టుగా నువ్వు ఉపాధి చూపించవయ్యా. ఏది నీ మేనిఫెస్టోలో ఉపాధి? ఎక్కడ ఉద్యోగ కల్పన ఏది? ప్రైవేట్ ఉద్యోగాలు ఏంది? ప్రభుత్వ ఉద్యోగాలు ఏంటి? ఇదే అనేది. మేము మెగా డిఎస్సి మీద మొదటి సంతకం అంటే నువ్వు వాలంటీర్స్కి మొదటి సంతకం అంటావా? వాలంటీర్స్కి మొదటి సంతకం ఏంది? నువ్వు ఇచ్చే ముష్టి 5,000కు మళ్ళీ మొదటి సంతకమా? ఆల్రెడీ ఉన్నారు కదా, ఉన్నారని మళ్ళీ నువ్వు రిజైన్ చేయించడం ఏంది, మళ్ళీ తీసుకురావడం ఏంది, మళ్ళీ 5,000 ఇస్తావా? వాలంటీర్స్ కూడా గమనించుకోండి, మీ అందరి చేత రిజైన్ చేయించేది మిమ్మల్ని మళ్ళీ తీసుకోవడానికి కాదు, మిమ్మల్ని వదిలించుకోవడం కోసము. చూశారు కదా, ఇవి ఇవ్వడానికే చేతగానోడు ఇక మీకు రేపు మళ్ళీ ఏమి ఇస్తాడు? 5 సంవత్సరాలకు 5,000 రూపాయలు పనిచేశారు. మీకు అత్యంత ఎన్నుపోటు పొడిచిన ప్రభుత్వం వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్స్ కూడా గమనించుకొని మీరు పనిచేయండి. మొదటి సంతకమా? ఎవడన్నా మెగా డిఎస్సి మొదటి సంతకం అంటారు, లేకపోతే పోలీసు రిక్రూట్మెంట్ మెగా మొదటి సంతకం అంటారు, లేకపోతే ఏదైనా అభివృద్ధికి సంబంధించి మొదటి సంతకం అంటారు, లేదా ఏదైనా రుణమాఫీకి సంబంధించి మొదటి సంతకం అంటారు, లేదా ఇప్పుడు మేము చెప్పినట్టుగా మొదటి సంతకం 3 గ్యాస్ సిలిండర్స్ మహిళలకి సంవత్సరానికి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి మహిళకు కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ కూడా 1500 రూపాయలు నెలకి, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నాము. అది ప్రభుత్వంలో కావచ్చు, ప్రైవేట్ రంగంలో కావచ్చు. ఈలోపు ఉద్యోగం వచ్చేలోపు నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తామని చెప్తున్నాము. ఇది సంక్షేమం అంటే, ఇది అభివృద్ధి చేసుకునే విధానం అంటే. ఈరోజు మేము TDP క్లియర్ చెప్తున్నాం. మేము చెప్పబోయే ఇప్పుడు దాకా ఏదైతే బాబు గ్యారంటీ సూపర్ 6 ఉందో వాటిని ఇంప్లిమెంట్ చేస్తాము. ఇంకా కొన్ని అంశాలు ప్రజలకు అవసరమైనవి రేపు మా మేనిఫెస్టోలో ఉంటవి. అదేవిధంగా అభివృద్ధి కూడా ఎక్కడ తగ్గకుండా ఉద్యోగ కల్పనతో పాటు రాష్ట్ర రాజధానిగా అమరావతి ఉంచుతూ దాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా రాయలసీమ కానీ ఉత్తరాంధ్రలో కూడా అభివృద్ధిని కొనసాగిస్తూ, వైజాగ్ను కూడా ఫైనాన్స్ హబ్, ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఆర్థిక రాజధానిగా దాన్ని అభివృద్ధి చేస్తూ రాయలసీమలోని తిరుపతి, తిరుమలలో కూడా ఆధ్యాత్మిక రాజధాని చేస్తూ మూడు ప్రాంతాలను సమగ్రంగా అభివృద్ధి చేస్తూ, ఒక పక్క అభివృద్ధి చేస్తూ రెండో పక్క సంపద సృష్టిస్తూ ప్రజలకు పెరుగుతున్న ధరల నేపథ్యంలో ధరల ప్రకారము సంక్షేమం ఉండాలి తప్పితే నీకు చేతనైంది ఇవ్వటం కాదు. సో దయచేసి ప్రజలకు మొత్తం కూడా ఈరోజు వైసీపీ మేనిఫెస్టోను గమనించగలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.